దేశ జనాభాలో యువత ఎక్కువగా ఉండటం భారత్కు కలిసొచ్చే అంశం. అయితే యువతరంలోని మేధో సంపత్తికి పదును పెడితే తప్ప భారత్ ముందడుగు వేయలేదు. దీనికోసం నైపుణ్యాల శిక్షణ ఎంతో అవసరం. ముఖ్యంగా సాంకేతిక పరిజ్ఞానంపై యువత పట్టు సాధించాలి. కళాశాలల్లోనే AI టూల్స్ వినియోగంపై దృష్టి సారించాలి. కంప్యూటర్ సైన్స్తో పాటు మెషిన్ లెర్నింగ్, సైబర్ సెక్యూరిటీ వంటి అంశాలపై అవగాహన పెంచుకోవాలి. ఇందుకోసం AICTE సరికొత్తగా పనిచేస్తోంది. అంతేకాదు, దేశవ్యాప్తంగా ఆయా కోర్సులను మాతృభాషలో తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తోంది. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
దేశంలో వచ్చే 10 ఏళ్లలో ఏ కోర్సుకి డిమాండ్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది? మొత్తం ప్రస్తుతం ఉన్నటువంటి ఏఐ కానీ ఎంఎల్ కానీ మిగతా అన్నిటికీ క్రేజేనా లేకపోతే నిజంగా డిమాండ్ ఉందా?
నిజంగా డిమాండ్ ఉంది సార్. ప్రపంచం మొత్తంలో మీరు చూసుకుంటే కనుక, అంటే ఇంకొక ప్లస్ పాయింట్ మన దేశానికి ఏంటంటే మనది యువకులు ఎక్కువగా ఉన్న దేశం. పని చేయడానికి యువశక్తి కావాలి. మనము ఈరోజు ఓన్లీ మన దేశానికి పనికొచ్చే విధంగా తయారు చేయట్లేదు, ప్రపంచం మొత్తానికి పనికొచ్చే రీసోర్సెస్ని మనం ఇక్కడ తయారు చేస్తున్నాం. అందుకే ఈ మధ్యన మేము ఇంజనీరింగ్ కాలేజెస్ని పెంచాం. ఎందుకు అనేసి అంటే ప్రపంచం మొత్తానికి తయారు చేయాలంటే ఇంకా ఎక్కువ మంది కావాలి. సో యాక్చువల్గా ఈ ఎమర్జింగ్ టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో అన్నింటికి హ్యూజ్ డిమాండ్ ఉంది. ఒక ఎగ్జాంపుల్ ఎమర్జింగ్ టెక్నాలజీ చెప్తాను, సైబర్ సెక్యూరిటీ. మేము ఈ మధ్యన కంప్యూటర్ సైన్స్లో సైబర్ సెక్యూరిటీ స్పెషలైజేషన్ అని పెట్టాం. సో చాలామంది ఇదేంటి సైబర్ సెక్యూరిటీ కోసం ఎంత డిమాండ్ ఉందని. యాక్చువల్గా ప్రతి ఫోన్ ఎవరైతే ఫోన్ వాడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక వర్చువల్ సైబర్ ప్రొఫెషనల్ తాలూకు అవసరం ఉంటుంది. అంటే మీ ఫోన్ హ్యాక్ అయిపోవచ్చు, మీ ఫోన్ హ్యాంగ్ అయిపోవచ్చు, మీ ఫోన్లో ర్యామ్ మీకు తెలియకుండా ఒక అప్లికేషన్ ఆక్యుపై చేసేస్తుండొచ్చు. ఇవన్నీ ఐడెంటిఫై చేసి ఆ ఫోన్ ప్రొటెక్ట్ చేసే బాధ్యత ఒక సైబర్ సెక్యూరిటీ ప్రొఫెషనల్. ఈ సైబర్ సెక్యూరిటీ ప్రొఫెషనల్ డిమాండ్ మీరు చూసుకుంటే కనుక ప్రతి సంవత్సరం ప్రపంచం మొత్తానికి మోర్ దెన్ 50 lakh, 50 లక్షల పైన సైబర్ సెక్యూరిటీ ప్రొఫెషనల్స్ ప్రతి సంవత్సరం కావాలి. సో ఇప్పుడు మేమేం చేసాము, సైబర్ సెక్యూరిటీ పైన ఫుల్ ఫోకస్ పెట్టి ఈ కోర్సులో నెంబర్ ఆఫ్ సీట్స్ పెంచుకుంటూ వెళ్ళాం. సో ఎందుకంటే సప్లై డిమాండ్ అనేది మనం ఐడెంటిఫై చేసి అసలు మనకి డిమాండ్ ఏంటి దాని ప్రకారం మన సప్లై మనం చూసుకోవాలి. సో దీని ప్రకారం మేము ఫైన్ ట్యూన్ చేసుకుంటూ వెళ్తాం. ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ వైపు కూడా మేము చాలా ఫోకస్ పెట్టి ఎలక్ట్రికల్ వెహికల్ స్పెషలైజేషన్స్ అన్ని తీసుకుని వచ్చి రకరకాల కంపెనీస్ తీసుకుని వచ్చి దానిపైన కూడా మేము లక్షల్లో అక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయండి.
అంటే వాస్తవానికి ప్రధానమంత్రి పదే పదే చెప్తుంటారు, ఉన్నత విద్య కోసం విదేశాలకు కాదు మన దేశానికి రావాలని. అదేమన్నా సాకారం చేస్తుందా AICTE?
అంటే ఒకనొక టైంలో మీరు మన దగ్గర తక్షశిల, నలంద ఇటువంటి అద్భుతమైన యూనివర్సిటీ, ప్రపంచంలో ఫస్ట్ యూనివర్సిటీ మన దేశంలో ఉంది. ప్రపంచం నలుమూలల నుంచి అందరూ వచ్చి మన దేశంలో చదువుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళేవారు. అప్పుడు మనము 38 కళలు నేర్పించేవారు అండి. ఈ రోజు కూడా ప్రపంచం మొత్తంలో 16 కళలు మాత్రమే నేర్పిస్తారు. అంటే అంత అద్భుతమైన మేధాశక్తి ఉన్న దేశం ఇది.
సో ఇప్పుడు పరిస్థితుల్లో మేము ప్రధానమంత్రి గారి కల, అదేవిధంగా ఇంప్లిమెంటేషన్ కూడా ఏం చేస్తామంటే study in India, study in India అనే ఒక ఇనిషియేటివ్ తీసుకొని ప్రపంచంలో మొత్తంలో ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన దేశంకి వచ్చి చదువుకునే విధంగా.
మాతృభాషలో బోధించేటువంటి లేకపోతే సిలబస్ కావచ్చు, లేకపోతే పాఠ్యపుస్తకాలు కావచ్చు, ఇలాంటివన్నీ వాటిని మాతృభాషలో తీసుకొచ్చేటువంటి ప్రాజెక్ట్ ఏమైనా చేపడుతుందా ఏఐసిటి?
సార్, మేము ఆల్రెడీ అనువాదిని అని చెప్పి ఒక ప్రాజెక్ట్, ఇది యాక్చువల్గా ప్రధానమంత్రి గారు 2015లో బీహార్లో దేశానికి ఒక ప్రామిస్ చేశారు. ఏమనంటే మన భారతీయ భాషల్లో మీ మాతృభాషలో ఇంజనీరింగ్, డిప్లొమా, మెడిసిన్ ఈ మూడు కూడా మేము పుస్తకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇస్తాము. సో మేము ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సొంత టూల్ తయారు చేసాము సార్. దాని పేరు స్వీట్ అనువాదిని, దాని యాక్చువల్ బయట బ్రాండ్ నేమ్. ఈ లార్జ్ లెర్నింగ్ మోడల్ పేరు స్వీట్. ఇది ఏం చేస్తుంది అంటే మీరు ఒక పుస్తకం ఇచ్చారనుకోండి, ఎగ్జాంపుల్గా ఇంగ్లీష్లో పుస్తకం ఉంది, మీకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగులోని ఒక విద్యార్థికి ఆ పుస్తకం చదవాలి. ఆ పుస్తకం అలా ఎగ్జాక్ట్గా xerox copy, font size, font face, everything same అలా ఎగ్జాక్ట్గా మీకు తెలుగులో వచ్చేస్తుంది.
మాతృభాష తెలుగులో వచ్చేస్తుంది. మరి ఈ ఏఐసిటి చేపడుతున్నటువంటి విద్యాంజలి కార్యక్రమం ఏంటది అసలు?
అంటే ఇవన్నీ కూడా these are various initiatives. అంటే నేను విద్యాంజలి కంటే అద్భుతమైన ఒక ప్రోగ్రామ్ మా దగ్గర ఉంది, దానికోసం మీకు చెప్పి విద్యాంజలికి వెళ్తాను. యుక్తి అని ఒక ప్రోగ్రామ్ పెట్టాను సార్. యుక్తి ఏమంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీరు స్టూడెంట్, నేను ఫ్యాకల్టీ అనుకుందాము, కాలేజీలో చదువుతున్నాం, కాలేజీలో ఉన్నాం, మీకు ఒక అద్భుతమైన ఐడియా వచ్చింది. మీరు ఇప్పుడు ఆ ఐడియాని నాతో షేర్ చేసుకొని, సార్ నాకు ఒక ఐడియా వచ్చింది, మన ఇద్దరం కలిపి ఇలా పనిచేద్దాం అని చెప్తే, అప్పుడు నేను వెళ్ళి ఫ్యాకల్టీ కింద ఆ కాలేజీ వాళ్ళ ఓనర్కి వాళ్ళకి చెప్పి మన ముగ్గురం కలిపి ఈ యుక్తి పోర్టల్ రిజిస్టర్ చేసుకొని గవర్నమెంట్ నుంచి 10 లక్షల రూపాయలు తీసుకొని మీరు ఆ స్టార్టప్ పైన మీరు పనిచేయచ్చు. ఇప్పుడు దీనివల్ల ఏం జరుగుతుందంటే ఒక స్టూడెంట్కి ఒక ఆలోచన వచ్చిందంటే దానిని ఇంప్లిమెంట్ ఎగ్జిక్యూట్ చేసే విధానం ఈ యుక్తి అనే దానిలో పెట్టాం. You will be shocked, 15 లక్షల మంది పైన స్టూడెంట్స్ లాస్ట్ 2 yearsలో అందులో పార్టిసిపేట్ చేసి వాళ్ళ సొంత ఐడియాలు ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేశారు.
ఇంజనీరింగ్ విద్యార్థి కోర్సులో మొదటగా అడుగు పెట్టేటప్పుడు అతని ప్రణాళికలు ఎలా ఉండాలంటారు?
అంటే సార్ ప్రపంచం చాలా ఫాస్ట్గా మారుతుంది. సో ఆయన ఆలోచనలు కూడా అవి అడాప్ట్ చేసుకునే విధంగా ఉండాలి ఫస్ట్. రెండోది, నేను జస్ట్ డిగ్రీ తీసుకొని బయటికి వెళ్ళిపోయి పని చేస్తాననే ఆలోచన లేకుండా నేను ఈ టెక్నాలజీని యూజ్ చేసుకొని ఈ ఇంజనీరింగ్ కరికులంలో ఏముంది, అసలు ఇటువంటి నీడ్ ఏంటి ఇండస్ట్రీకి, అందులో ఇన్నోవేషన్స్ ఏమున్నాయి, అందులో రీసెర్చింగ్ నేను ఏం చేయాలి, అక్కడ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సెస్ ఏవైతే ఎస్టాబ్లిష్ చేసామో ఇన్స్టిట్యూట్స్లో వాటిని ఏ విధంగా వాడుకోవాలి. అంటే ఒక స్టూడెంట్కి ఓన్లీ కంటెంట్ ఏముందో దాన్ని ఎక్వైర్ చేసుకుని నాలెడ్జ్ ఎక్వైర్ చేసుకోవడమే కాకుండా practical approach, innovative approach, out of the box thinking, ఇటువంటివన్నీ పెడుతున్నామండి. One of the best example ఇప్పుడిప్పుడు ఐడియా ల్యాబ్స్ అని పెట్టాము. ఈ ఐడియాథాన్లో అర్థం ఏంటంటే మేము ఒక ఐడియా ఇస్తాం స్టూడెంట్కి, లేకపోతే వాళ్ళే ఒక ఐడియా మాకు చెప్పొచ్చు, మేము అది అప్రూవ్ చేస్తాం. ఆ ఐడియా పైన వాళ్ళు పనిచేసి దాన్ని సొల్యూషన్ తీసుకొచ్చి ప్రాక్టికల్గా వెళ్ళి ప్రాక్టికల్గా ఆ ప్రాబ్లమ్ని ఒక దగ్గర ఇంప్లిమెంట్ చేసి ఆ డిపిఆర్ రిపోర్ట్ మాకు సబ్మిట్ చేయాలి. దీనివల్ల ఏం జరుగుతుందంటే ప్రాక్టికల్గా వెళ్ళి చేయాల్సి వస్తుంది.
రైట్. అంటే మీరు తెలుగు వ్యక్తిగా ఒక కీలకమైనటువంటి సంస్థలో ఉన్నారు ఏఐసిటీలో. ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించినటువంటి విద్యార్థులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించి మీరేమైనా కృషి చేస్తున్నారా? ఎట్లా?
సార్ యాజ్ అ తెలుగువాడి కింద మాకు ఎప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాలు అంటే చాలా ఇష్టం ఉంటుందండి. దీనిలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆల్రెడీ తెలంగాణకి మనకి హైదరాబాద్ ఉంది కాబట్టి ఆల్రెడీ ఫుల్లీ డెవలప్డ్ సిటీ. ఇప్పుడు నార్త్లో ఎక్కువ మంది సౌత్కి వచ్చినప్పుడు రెండు సిటీస్ని మాత్రం బాగా ప్రిఫర్ చేస్తారు. ఒకటి బెంగళూరు, రెండోది Hyderabad. So it is going very well. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి మనం వస్తే కనుక మనకి ఇక్కడ ఏంటంటే సెకండ్ లార్జెస్ట్ కోస్టల్ ఏరియా ఉంది. దీన్ని మనం ప్రాపర్గా సప్లై చైన్ మేనేజ్మెంట్ని కానీ ప్రాపర్గా ఇక్కడ లాజిస్టిక్స్ని కానీ ప్రాపర్గా ఇచ్చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ని ఎవరు ఆపలేరు. ఇప్పుడు రీసెంట్గా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, చాలామంది అబ్జర్వ్ చేయలేదు ఆ స్టేట్మెంటు. ఏదైతే స్కిల్ ఉందో స్కిల్ సర్వే చేయాలి ఇంటింటికి అని.
అవును అవును.
అసలు ఎంత అద్భుతమైన ఆలోచన అంటే ప్రతి విద్యార్థి ప్రతి ఇంట్లో వాళ్ళ స్కిల్స్ ఏంటి, ఈ స్కిల్ గ్యాప్స్ ఏంటి అనేది అర్థమైంది అనుకోండి ఫస్ట్, దాని ప్రకారం మనం తకిమా పనులన్నీ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ప్రతి ఇంట్లో మన దగ్గర ఒక ఇంజనీర్ ఉన్నాడు. ఇప్పుడు ఆ ఇంజనీరు అక్కడున్న సొసైటీకి రాష్ట్రానికి ఏ విధంగా పనికొస్తాడు, ఆయనకి ఏ విధమైన స్కిల్లింగ్, అప్ స్కిల్లింగ్, రీస్కిల్లింగ్ చేయాలి, అసలు ఆ దగ్గరలో ఉన్న ఆపర్చునిటీస్కి మ్యాపింగ్ ఎలా చేయాలి, అంటే ఎక్కడైతే మాస్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఉందో automobile industry, agriculture industry, food processing industry. ఎందుకంటే food processing has a huge opportunities. ఇంకోటి ఏంటంటే మన దగ్గర గోదావరి వాటర్ ఏదైతే ఆ పాయలు ఉన్నాయో అందులోని మీరు ఇండియాలో బెస్ట్ చాక్లెట్ బేస్డ్ ఫ్యాక్టరీస్ పెట్టచ్చు. అవి చాలామంది దానిపైన ఫోకస్ పెట్టట్లేదు. అంటే మీరు క్యాడ్బరీస్ ఎక్లర్స్ తెలుసు కదా, అది ఎక్కడ ఉంది అని మీరు అబ్జర్వ్ చేస్తే it has headquartered in Mumbai. So యాక్చువల్గా అక్కడ కూడా ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి, అక్కడ పెట్టారు. మనము మన వైపు ఇక్కడ పెట్టి ఈ గోదావరి డిస్ట్రిక్ట్లోని మొత్తం ప్రపంచం మొత్తానికి కూడా chocolate capital of the world అవ్వచ్చు యాక్చువల్గా. ఆ అవకాశం కూడా మన దగ్గర ఉంది. ఇంకొక పాయింట్ చెప్తాను సార్. మన దగ్గర సీకి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే, అంటే మీరు ఒరిస్సా కోస్ట్ లేకపోతే చెన్నై కోస్ట్ తీసుకుంటే మన కోస్ట్కి, మన ఆంధ్రప్రదేశ్కు ఈ కోస్ట్కు ఉన్న అడ్వాంటేజ్ మీరు 3 కిలోమీటర్ లోపలికి వెళ్ళిన వెంటనే మీకు డీప్ వచ్చేస్తుంది సీ. దానివల్ల ఏంటంటే ఏవైతే ఫిష్ ప్రొడక్షన్, ఏదైతే ఫిష్ని మనం పట్టుకుంటామో దాన్ని ఇంకా ఎక్కువ ఫిష్ని మనం పట్టుకోవచ్చు. అదేవిధంగా పెద్ద పెద్ద లార్జెస్ట్ కంటైనర్ షిప్స్ని ఈజీగా మనం తీసుకొచ్చి డాక్ చేయొచ్చు. అందుకే మీరు విశాఖపట్నం పోర్ట్లో చూసుకుంటే కనుక, లేకపోతే గన్నవరం పోర్ట్ ఇందాక చెప్పినట్టుగా ఇక్కడ సదుపాయాలు చాలా బాగున్నాయి. ఇక్కడ మనము షిప్స్ని టెస్టింగ్ చేయొచ్చు. ఇప్పుడు షిప్ ప్రపంచంలో ఎక్కడైనా తయారవ్వచ్చు, కానీ దాని క్వాలిటీ టెస్ట్ చేస్తారండి. చాలా తక్కువ టెస్టింగ్ బెడ్స్ ఉన్నాయి ప్రపంచంలో. మనం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అటువంటిది ఒకటి అద్భుతం ఉంది అక్కడ విజయవాడ లేకపోతే మన రాజమండ్రి మధ్యలో ఒకటి కట్టారు అనుకో, ప్రపంచంలో తయారైన ప్రతి షిప్ టెస్టింగ్ కోసమని ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. సో క్వాలిటీ కంట్రోల్ అది ఏ రోజైతే చేసామో అప్పుడు ఆటోమేటిక్గా ఏం జరుగుతుందంటే దాని రిలేటెడ్గా ఉన్న పరిశ్రమలు ఏమున్నాయో అవన్నీ కూడా మన దేశంలోకి ఇక్కడికి వచ్చేస్తాయి.
రైట్ సార్, ధన్యవాదాలు sir. Thank you.
Thank you.